వేగమా మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వరదయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆయన బుద్ధ అసలు చెప్పలేం, అంతటి బుద్ధిమంతుడు. ఆయన వినయమా, సూర్యభగవానుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఆయన సూర్యభగవానుడి దగ్గర విద్య నేర్చుకున్నవాడు గురువుగారి పక్కన సమానంగా కూర్చుని వినకూడదు, గురువుగారితో సమానంగా నడుస్తూ వినకూడదు, గురువుగారికి పృష్ఠభాగం చూపించి వినకూడదు, గురువుగారికి అభిముఖంగా తిరిగి నమస్కారం చేస్తూ వినాలి. అది తిన్నగా ఎదురుకుండా ఉండకూడదు. కుడి భుజం మీదకి, కుడి భుజం వైపుకి గురువుగారు ఉండాలి, ఎడం భుజం వైపుకి ఉండకూడదు. అలా వినాలి. సూర్యుడా ఆధారం లేని ఆకాశంలో ప్రయాణం, తేజస్సా పెరిగిపోతుంది, విపరీతమైన గాలి, స్వరం తప్పిందా వేదం పోతుంది. అటువంటి చోట నిరాధారమైన ఆకాశంలో సూర్యుడు అభిముఖంగా వెడుతుంటే తను పక్కన నిలబడకుండా పృష్ఠభాగం చూపించకుండా వెనక్కి అడుగులు వేస్తూ చెవి ఒగ్గి వేదం నేర్చుకున్నాడు ఆయన. ఆయన వినయం అటువంటిది. ఆయనతో సమానమని మీరు ఎవరిని చెప్పగలరు? ఎంత వేగం ఉందో అంత నిశ్చల భక్తి, ఎంత శక్తి ఉందో అంత బ్రహ్మచర్యం, అన్నిటిలోనూ ఆయనని మించినవాడు లేడిక. అంతటి మహానుభావుణ్ణి వీర శబ్దం వేస్తారు. ధర్మవీర, దానవీర, దయావీర, అందుకే వీర వెంకట సత్యనారాయణుడు అంటారు. ఆ వీరరసమున్నవాడు కాబట్టి అటువంటి వారిని తమలపాకుల చేత పూజ చేస్తారు. వారిని పూజ అంటే తమలపాకులే, ఇంకొక పూజ ఉండదు. ఆ ఆకుల చేత పూజ అంటే మీకు విశేష గౌరవం ఇచ్చామని గుర్తు. అందుకే హనుమకి తమలపాకులతో పూజ, సింధూర పూజ. సింధూర పూజ ఎందుకు హనుమకి అంటే సీతాదేవి ఒకప్పుడు సింధూరం తీసి ఇక్కడ ఇలా పెట్టుకుంది. హనుమ వచ్చి అడిగారమ్మా ఇక్కడ కదా పెట్టుకోవాలి, ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నావు అన్నారు. ఆవిడంది, సువాసిని భర్త యొక్క లక్ష్మీస్థానం, అందుకని ఇక్కడ పాపటకి ప్రారంభ స్థానమునందు బొట్టు ఉండాలి, లేకపోతే భర్తకి కలిసి రాదు. నా భర్తకి కలిసి రావాలని ఇక్కడ బొట్టు పెట్టుకున్నాను హనుమా అంది. అమ్మా నువ్వు ఇక్కడ పెట్టుకుంటేనే నా స్వామికి కలిసి వస్తే నేను ఒళ్ళంతా రాసుకుంటానమ్మా అని సింధూరం రాసుకున్నారు. ఆయన భక్తి అటువంటిది. అందుకని సింధూర పూజ. సింధూర పూజతో మొదటివాడికి పూజ, చివరివాడికి పూజ, ఇంకెవరికీ లేదు. మొట్టమొదటి పూజ విఘ్నేశ్వరుడికి. అందుకే ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాకండలాది సురనాయక బృందవంద్యం. ఆయన చెక్కిళ్ళకి సింధూరం రాస్తారు. గణపతి మూర్తి చెక్కిళ్ళకి సింధూరం రాయకుండా ఉంచకూడదు, ఎప్పుడు సింధూరం రాయాలి. అందుకని సింధూరపూర పరిశోభిత గండ యుగ్మం అని పేరు ఆయనకి. మొదటి పూజ వినాయకుడికి, చివరి పూజ హనుమకి. ఆయనకి సింధూర పూజే. పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీ నామా రూపములకు జయ జయ మంగళం అన్నాను అనుకోండి, అయిపోయిందని గుర్తు హనుమ. అందుకని సింధూర పూజ.
తమలపాకుల పూజ, వీరులకు తమలపాకులతో పూజ చేస్తారు. ఇప్పుడు ఆ తల్లి తాంబూల చర్వణం చేస్తోంది. వెనక్కి రండి. అమ్మవారు శ్లోకంలో లోపల తాంబూల చర్వణం చేస్తుంటే వీళ్ళు ముగ్గురు పరిగెత్తుకెళ్ళారు. అమ్మ కుర్చీలో కూర్చుంది. పిల్లలు చూడండి, ఫస్ట్ మార్క్ వచ్చిందనుకోండి అమ్మకి చెప్పాలని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి షూస్ ఇప్పేసి ఇంకా సాక్స్ తోటి ఆ బ్యాగ్ విప్పి ఇలా ఓ పక్కకి విసిరి పారేసి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ కూర్చున్న కుర్చీ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని ఆయాస పడిపోతూ అమ్మ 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 ఫస్ట్ మార్క్ వచ్చేసిందమ్మా అని చెప్పాలని వచ్చి కూర్చుంటాడు. వాడికి ఇంకా తాంబూలం అంటే ఏమిటో తెలియదు, కొత్త మొట్టమొదటిసారి చూస్తున్నాడు. అమ్మ తాంబూలం వేసుకుని నవ్వులుతోంది అనుకోండి, అమ్మ నోరంతా ఎర్రగా ఉంటుంది. వాడు చెప్దామనుకున్నది మర్చిపోయి అమ్మా అమ్మ నీ నోరేంటమ్మా అంత ఎర్రగా ఉంది, ఏం తింటున్నావు అమ్మా అంటాడు. ఆ పిల్లవాడికి ఉండే చాపల్యం అది. అమ్మవారి దగ్గర ఈ ముగ్గురు పిల్లలే. సుబ్రహ్మణ్యుడు సరే సరి కొడుకు, కోరి కోరి కన్న కడుపు ఆవిడది. ఎందుకంటే సుబ్రహ్మణ్యుడు నేను పార్వతీదేవి స్పర్శతో పుట్టనుగాక పుట్టనన్నాడు ఆయన. ఎందుకని సనత్కుమారుడు ఆయన మహాజ్ఞాని. ఆయన ఒకసారి బొంత కుట్టుకుంటున్నాడు. కుట్టుకుంటుంటే పరమేశ్వరుడు వెళ్ళి నీకు వరం ఇస్తానన్నాడు. ఆయన అన్నాడు, నువ్వు నాకు ఇచ్చేదే నీకే ఇస్తాను కోరుకో అన్నాడు. అంటే పరమశివుడు అన్నాడు, ఇంతటి మహాజ్ఞానివి నాకు కొడుకు అయి పుట్టన్నాడు. అంటే ఆయన అన్నాడు, నీకే కొడుకు అవుతానన్నాడు. అంటే పార్వతీదేవి ఏమిటి నీకే అంటే ఏమిటి, నీకే అంటే నాకు కూడా అంది. ఆయన అన్నాడు, అమ్మ అలా నాకు అది కుదరదు, నువ్వు ఎంత జగన్మాతవైనా నేను గర్భవాసం చేయను, యోని సంభవుణ్ణి కాను, అందుకని నీ కడుపులో నేను పడుకోను అన్నాడు. అదేమిట్రా నాయనా, నీ వంటి వాడు నా కొడుకు కాకపోతే అలా అవ్వవలసిందే అంది ఆవిడ. అయితే ఓ రాజీకి వద్దాం, నువ్వు ఒకానొకప్పుడు శరవణ తటాకంగా రూపాంతరం చెందావు నీటి సరస్సుగా హిమాలయ పర్వతం మీద, అందులో పడి బయటికి వస్తాను, అందుకని నా పేరు శరవణ భవ, ఆయన మంత్రం కూడా అదే. అందుకని నీ తటాకంలో పడి పైకి వస్తాను కాబట్టి నీ శరీరము తటాకమైంది కాబట్టి నీ కడుపులోంచి పైకి వచ్చినట్టే, కడుపులో పడుకోమని అడక్కవు అన్నాడు. కోరి కోరి తనకి కొడుకుగా వరించింది ఆవిడ. నా కొడుకుగా పుట్టరా అని అడిగింది. అడిగింది కాబట్టి ఆయన సుబ్రహ్మణ్యుడు ఆమె కుమారుడు. అందుకని ఆవిడ దగ్గరికి వచ్చేటప్పటికి పుత్రభావనతో కూర్చుని అమ్మ నోటి వంక చూస్తాడు. ఇక రెండవ ఆయన విష్ణువు. విష్ణువు కొడుకు ఎలా అవుతాడండి? ఇప్పటిదాకా మీరు నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు అన్నారు కదా, లలితా సహస్రంలో లేదు కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. అమ్మవారు ఇలా అందోసారి, అంటే వేలి చివర్ల నుంచి ఇటు ఐదు ఇటు ఐదు వేళ్లలోంచి దశావతారాలు పైకి వచ్చాయి. ఇప్పుడు ఆ 10 అవతారాలు అమ్మవారి కొడుకులా కాదా? విష్ణువు 10 అవతారాలు ఆవిడ కొడుకులే కాబట్టి విష్ణువు కొడుకు. ఇక ఇంద్రుడు చెప్పనే అక్కర్లేదు అసలు. ఆ శచీదేవి కోరి కోరి పూజ చేస్తే కొడుకు కాబట్టి ఐశ్వర్యం ఇచ్చింది ఆవిడ. కాబట్టి పులోమజార్చిత అని లలితా సహస్రంలో ఓ పేరు ఆవిడికి. కాబట్టి ఇంద్రుడు కొడుకు, కాబట్టి ముగ్గురు కొడుకులు కాబట్టి ఆవిడ జగజ్జనని అమ్మ. వాళ్ళు ఆమెని చూసేటప్పటికీ చిన్నపిల్లలు అయిపోతారు. ఆ కుర్చీ దగ్గర అటు ఇటు ఇటు ముగ్గురు కూర్చుని కుర్చీ మీద చేతులేసి అమ్మ నోటి వంక చూశారు. అమ్మ నోరు ఎర్రగా ఉంది, చంద్రుడు ఏదో చిన్న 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 ముక్కలైనట్టుగా తెల్లగా నోట్లో ఉన్నాయి. ఏమిటి? కర్పూర కళికలు.
అమ్మ ఎప్పుడు తాంబూలం వేసుకున్నా కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. అసలు అమ్మవారికి ఇచ్చే తాంబూలం వేరుగా ఉంటుంది, మనం పెట్టే తాంబూలం కాదది. అది ముక్తాచూర్ణీల సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని మంచి ముత్యాన్ని తీసుకొచ్చి కాల్చి గుండ చేసి వెయ్యాలి తాంబూలంలో. అది కానీ ఇంత వేశారనుకోండి నోరు బొబ్బలెక్కిపోతుంది. సూది మొనతో తీసి దాని మీద పెట్టాలంతే, అంతే గుండ వెయ్యాలి. అంతకన్నా ఎక్కువ వేస్తే నోరు బొబ్బలెక్కుతుంది వేసుకున్న వాళ్ళకి. అంత శక్తివంతం. యాలుకలు, ఖర్జూరము, జాపత్రి, జవాజీ, లవంగాలు ఇవన్నీ వేస్తారు. ఆ వాసన దిగ్దిగంతములు దశ దిశల యందు ఉన్న వాళ్ళని ఆకర్షిస్తుంది ఆ సువాసన తాంబూలం, అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆవిడ నోటిలోంచి వచ్చే సువాసన, అందులో ఉన్న కర్పూర కళికలు చూశారు ఆ ముగ్గురు. చూసి ఈడ అమ్మ నోరు ఎర్రగా ఉంది, ఏదో నవ్వులుతోంది, తెల్ల తెల్లగా ముక్కలు నాలుక మీద ఉన్నాయి, ఏమిటివి అని వాళ్ళ అమ్మ వంక చూసి, అమ్మ ఏంటమ్మా ఏం తింటున్నావమ్మా అన్నారు. అంటే ఆవిడ దగ్గర వాళ్ళు అంత పిల్లలు, అంత చిన్న పిల్లలు. ఆవిడేం చేసిందిట, విలీయంతే మాతస్తవ వదన తాంబూల కవళాహ. వాళ్ళు ముగ్గురు అలా అంటే అమ్మ నవ్వి నవ్వి తను నవ్వులుతున్న తాంబూలాన్ని పైదవడకేసి అని నొక్కి ఆ పిప్పిలా ముద్దగా ఉన్నదాన్ని ఇలా నాలుకతో ముందుకు పెట్టి, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, అమ్మ తాంబూలపు పిడచ పెట్టేటప్పుడు లౌకికంగా కూడా అమ్మ, మీరు చూడండి, మీరు అందులో చాలామంది తల్లులు ఉన్నారు, అమ్మ తాంబూలం ఇలా చేత్తో తీసి నోట్లో పెట్టదు. పరమ ప్రేమతో పిల్లాన్ని దగ్గరికి తీసుకుని నోరు తెరవమని తన నోట్లోని నాలుకతో వాడి నోట్లోకి తోస్తుంది. అది అమ్మ ప్రేమ. వాడు ఆ అమ్మ లాలాజలంతో కలిసినటువంటి ఆ తాంబూలం వాడు నవిలి కొత్త రుచి చూసి, అమ్మ నా నోరు ఎర్రగా ఉందా అంటే అప్పటి నుంచి తాంబూలం అడుగుతాడు. తప్పు, నువ్వు వేసుకోకూడదు అంటుందమ్మ. అది అమ్మవారు వీళ్ళ ముగ్గురికి పెట్టింది. ఆ తాంబూల పిడచలు తిన్నారు వాళ్ళు. ఏమైంది తింటే? నే చెప్పనన్నారు శంకరాచార్యులు. ఎందుకని? చెప్పడం సాధ్యం కాదు. ఆ తాంబూలం తిన్నాడు కాబట్టే సుబ్రహ్మణ్యుడు మహాజ్ఞాని అయి స్వామిమలైలో గోచి పెట్టుకుని అలా నిలబడ్డాడు బ్రహ్మజ్ఞానిగా. దేవ సైన్యానికంతటికీ అధిపతి అయ్యాడు, నిత్య బ్రహ్మచారి అయ్యాడు, నిత్య యవ్వనుడయ్యాడు, వల్లీదేవసేనా సమేతుడై లోకమంతటి చేత పూజింపబడుతున్నాడు. తేనె చేత అభిషేకం పొందినంత మాత్రం చేత పుత్ర సంతానాన్ని అనుగ్రహిస్తున్నాడు. వంశవృద్ధికారకాయ నమః అని పేరు పొందాడు. ఇక ఇంద్రుడు స్వర్గలోక వైభవాన్నంతటినీ అనుభవిస్తున్నాడు. ఇంద్ర శబ్దం కేవలం పురాణంలో అనుకోకండి, వేదంలో ఇంద్ర శబ్దం ఒకటి ఉంటుంది. ఆ ఇంద్ర శబ్దమే రామాయణం అంతా ఇంద్ర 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 తిరుగుతుంది. విష్ణు ఉండదు, ఇంద్ర తిరుగుతుంది రామాయణం అంతా. కావాలంటే మీరు పరిశీలించండి. కాబట్టి ఆ ఇంద్రుడంతటి వైభవాన్ని అమ్మవారి తాంబూలపు పిడచ తిని పొందాడు. విష్ణువు శ్రీ మహాలక్ష్మికి భర్త అయి లక్ష్మీనారాయణుడు అనిపించుకున్నాడంటే అమ్మ నోటి తాంబూలపు పిడచ తిని.
ఇంతమంది రాక్షసుల్ని నిగ్రహించగలిగి దశావతారాలు ఎత్తి ధర్మ సంస్థాపన చెయ్యగలిగాడంటే పరదేవత యొక్క తాంబూలపు పిడచ తిని. కాబట్టి ఇన్ని చెయ్యగలిగిన సమర్థత ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మవారి తాంబూలపు పిడచ తినడం వల్ల వచ్చింది. ఆ నోటి వంక ఒక్కసారి ధ్యానంలో కనబడితే చాలు, భర్తకొస్తున్న గండం తొలగిపోతుంది. ఆ శ్లోకం రోజు చదివి పరదేవత దగ్గర తాంబూలం వేసుకుంటే, అమ్మవారి నోటిని దర్శనం చేసి వేసుకుంటే భర్తకి గండకాలం తొలగుతుంది, సువాసినిత్వం నిలబడుతుంది, బిడ్డలు పుడతారు, ధర్మమునందు అనురక్తి కలుగుతుంది, సువాసిని పూజ చేయించుకునే అర్హత కలుగుతుంది. పార్వతీదేవి కొడుకులిద్దరూ ఎంత గొప్పవాళ్ళో అంత గొప్ప సంసారం అవుతుంది.